ఏరా, మా వాళ్ళడిగితే సంతకం పెట్టనన్నావట?
అన్నా, ఈ ల్యాండ్ మీద చిన్నగారి హ్యాండ్ ఉంది, దీని గురించి మర్చిపోన్నా. అన్నా, నా స్థలం మీద ఆ భూపతి కన్నేశాడన్నా.
నీ స్థలం మీద ఎవడైనా చెయ్యేస్తే ఆ చెయ్యి నరికేస్తా.
Thanks అన్నా, చాలా సంతోషం అన్నా.
దీని మీద ఇంకెవడిదైనా ఏమైనా ఉన్నాయా? కత్తి పట్టుకున్న ప్రతివాడు రౌడీ అవ్వలేడ్రా. ఎదుటివాడి భయం పట్టుకోవాలి.
బావా,
అదే రా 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 రా. ఈ డాక్యుమెంట్స్ డిఆర్ గారికి పంపించు.
ఈ డాక్యుమెంట్సా?
అన్నా అన్నా ఫోన్ అరే ఆడేనా అదే అన్నా, పెద్ద పేరుంటా చూడనా.
ఎవడ్రా? వాడంటే
మాకు ఉంది ఇప్పుడు పేరు.
నీకన్నా పెద్ద ఉంటుందన్నా.
పేరు అడిగి చావు.
రేయ్ భూపతి, చిన్నప్పుడు చెడ్డీలేసుకుని గోలీల కాడ కొట్లాడుకున్నాం, చేపల వేట కోసం బే ఆఫ్ బెంగాల్లో కొట్లాడుకున్నాం, కానీ ఫ్యామిలీల కాడ ఎప్పుడు కొట్లాడుకోలేదురా. ఫస్ట్ టైం నా తమ్ముణ్ణి టచ్ చేసి వాడి చెయ్యి తీసేశావు. రే, నేను టచ్ చేస్తాను రా, కానీ ఏం తీస్తానో చెప్పను చెప్పను.
ఏంటి బావా?
వార్నింగ్.
రేపు మార్నింగ్ లోపల లేపేస్తా. నువ్వు అన్నా?
రేయ్ వాడు ఆవేశంలో ఉన్నాడు, జాగ్రత్త.
బావా, వాడు ఆవేశంలో ఉంటే నేను వయసులో ఉన్నాను. నన్ను టచ్ చేయాలంటే వాడు చాలా మందిని పోగొట్టుకోవాలి. అంత ధైర్యం వాడికి లేదు బావా.
అన్నా, నీ బామ్మ తెప్పించుకున్నాడన్నా.
వాడు వరుసకు బామ్మర్దైనా నా మనసుకు మాత్రం కొడుకు. అందుకే వాడంటే నాకు అంత ప్రేమ.
నీ పిలక నువ్వు.
ఏరా వేస్తావా ఏంటి? వేస్తావా?
నా బెట్టు వెయ్యి రూపాయలన్నా.
బాల్ ఇటుకీరా. ఏయ్ బాలాకో.
అంత ఈజీయా?
ఏం వేసావురా నువ్వు, సూపర్ రా. వెయ్యికి నాలుగు వేలు దొబ్బేసావు. పో పండగ చేసుకో వెళ్ళు.
ఉత్తి పుణ్యాన బాలేస్తే డబ్బులు ఇస్తున్నారా మావా?
కొంపతీసి నువ్వు కానీ వెళ్తావేటి? ఇదంతా రాంగ్ సెటప్ రా.
గేమ్ చాలా టెంప్టింగ్ ఉందియా.
అనవసరంగా నువ్వు టెంప్ట్ అవ్వకరా, అసలే మన రిషిగాడు కూడా లేడు.
నువ్వు ఆపుతావా? పరిస్థితి ఇవ్వు.
ఒరే, అది సెమిస్టర్ ఫీజురా, రేపు కాలేజ్లో కట్టాలి.
నువ్వు ఒక్కదానివే ఫీజు కట్టుకుంటావా? మన బాచంద్ర కట్టేస్తా.
ఒరే
ఇది నా బెట్టు.
ఒరే రిషి, ఈ క్రిష్ గాడేమన్నా డబ్బులు పెట్టి ఇక్కడ పందెం కాస్తున్నాడు రా, నువ్వెలాగైనా రావాలిరా బాబు. ఏ క్రిష్, రే లేరా.
రేయ్ చెప్తే విన్నావు కాదు, రోలు తీరిందా?
ఉత్తి పుణ్యాలు కొట్టేస్తారా బావా?
ఎవడ్రా ఇక్కడ నన్ను నిద్రలోంచి లేపి మరీ తన్నించుకున్నాడు? ఎవడాడు?
బాలీరా.
ఇప్పుడు నేను ఆడాలా కొట్టాలా?
సింపుల్, ఈ బాల్ తీసుకెళ్ళి అందులో వేయటమే. నా గోల్డ్ చైన్ ప్లస్ మీ ఓడి ఓడిపోయిన డబ్బులు నీది. నువ్వు ఓడిపోతే నీ ప్లాటినం చైన్ నాది. ఆడదామా?
మొదలెట్టేద్దామా?
Come on, Rishi, come on.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దై.
రిషి, మేము వెళ్ళి టేబుల్ దగ్గర కూర్చుంటాం, రావే.
శ్రీ, కమాన్.
వాడు చాలా ఎక్స్ట్రా చేస్తున్నాడు.
ఎంజాయ్ చేస్తున్నాడు అక్కడ.
ఇక్కడికి వచ్చినప్పుడు ఆ మాత్రం ఎంటర్టైన్ అవ్వాలిగా. కమాన్, చేస్.
Cheers.
Hello Apparao.
నా పేరు రామారావు.
అదే ఓకే అప్పారావు, మనిషి మందు ఎందుకు కొడతాడు?
నేను మందు కొట్టను సార్.
అయితే నువ్వు మనిషివే కాదు. ఏ ఏ అప్పారావు.
ఎస్, నా పేరు అప్పారావు.
అదే ఓకే అప్పారావు, మనిషి మందు ఎందుకు కొడతాడు?
మత్తు కోసం.
Wrong, total wrong. ఏ అప్పారావు, హలో హలో అప్పారావు.
నా పేరు అప్పారావు కాదు.
ఓ అప్పారావు, మనిషి మందు ఎందుకు కొడతాడు?
బాధలు మర్చిపోవడానికి.
Wrong, you are wrong, you are wrong, all are wrong. మనిషి మందు ఎందుకు కొడతాడంటే నాకు తెలియదు. Hello Apparao. Appu.
Hey, I'm not Apparao. Go that side, that side.
రే పిచ్చోడు, మీ నాన్నని అడుగు. నీ పేరు అప్పారావు అని పెట్టమని చెప్పింది నేనే. అడుగు అడుగు, పో పో.
చీప్ పీపుల్ వచ్చేస్తున్నారు. ఏం పరా ఇది? చిచి.
ఏంట్రా?
అప్పారావు అటు అప్పారావు దొబ్బుతున్నాడు పక్కన.
బాగా అయింది.
రావేసేనా?
ఆగు, ఎత్తిన గ్లాస్ దించకుండా ఒకేసారి మొత్తం వేసేయాలి. ఏయ్ ఏయ్,
వద్దులేరా, కొంచెం కొంచెం చాలాసేపు తాగాలిగా.
తాగరా. సరే నీ ఇష్టం.
అప్పారావు రా.
ఏరా అంతేనా?
దాందో ఉందా? ఏంటి ఏమైంది?
వాడిని చూడు, సైకో చేస్తున్నాడు. ఇడియట్.
ఆ ముసలోడా?
ఆ ముసలోడే.
ఆ పరావే. నేను కూడా వెళ్తాను బ్యాకప్.
ఏ ముసలోడా,
నన్ను ముసలోడు అంటావా?
ఇక్కడికి యూత్ రావాలి.
I'm also youth.
Youth అంటే
నా బాడీకి ఏజ్ అయింది కానీ నా మనసు నీకంటే youthful. Come on dance dance dance.
మెల్లగా, మెల్లగా.
Come on come on.
మర్యాదగా చెప్తున్నాను, ఇక్కడి నుంచి వెళ్ళిపో.
ఏ నువ్వు పో.
ఎలవా?
కొట్టుకుందావా?
కొడతావా?
కొట్టుకుందావా?
వదిలేరా, ఆ తాగుబోతు మనకెందుకు? పద.
ఏ ఎవడ తాగబోతావు? అడి బాబు తాగబోతావు.
వదిలే భయ్యా ఈ అప్పారావు న్యూస్. పద.
ఏ హలో.
ఏ కమ్ యా.
ఆ అక్క, బయలుదేరుతున్నాను.
ఏమన్నాడు రా?
I only handle yeah.
ఏ మందులో ఉన్నాడు.
ఓకే, నేను వెళ్తున్నాను.
ఆగు, కాసేపు అయితే అందరం కలిసి వెళ్దాం.
పక్కనేగా మా అక్కిల్లు, నేను ఒక్కదాన్నే వెళ్తానులే.
Okay, bye.
Bye bye.
నాన్న తొందరగా దిగు నాన్న, మొయ్యలేక సస్తున్నా.
ఐదు నిమిషాలకి అలా ఉంటాయేంటి? చిన్నప్పుడు నేను గంటలు గంటలు నా భుజాల మీద ఎక్కించుకొని ఊరంతా తిప్పేవాడిని.
నాన్న అప్పుడు నేను పది కేజీలు, ఇప్పుడు నువ్వు నూట పది ఉన్నావు. బా, అయినా ఇంట్లో అన్నం పెట్టుకుని ఆకులతో కడుపు నింపుకుంటున్నావేంటి?
కడుపు నింపుకోవట్లేదు, కంపు పోగొట్టుకుంటున్నాను. ఈ ఆకులు తింటే మందు కంపు కొట్టదు.
ఇలాంటి పనికి మన ఐడియాలు చాలా ఉన్నాయి నీ దగ్గర.
పెళ్ళాక ఇయరా పనికొచ్చే ఐడియాలు తిను. ఇప్పుడు చూడు, స్మెల్ వస్తుందా?
మరి నాది
అస్సలు రావట్లేదు. ఇప్పుడు మనం హ్యాపీగా ఇంటికి వెళ్ళొచ్చు కదా. రే అమ్మ అడిగితే నేను జగదంబ నుంచి నువ్వు ఆర్కే బీచ్ నుంచి వస్తున్నావని చెప్పు.
ఏంటి నాన్న? ఎందుకు
ఇద్దరం ఒకే ప్లేస్ నుంచి వచ్చామని చెప్పామనుకో, మందు కొట్టి వచ్చామని అనుకుంటుంది.
నానా? నువ్వు సూపర్ నానా.
Thank you రా. పద.
నానా ఇది నాన్న మన ఇల్లు.
ఇదే కదా, నాకు తెలుసు, ఎందుకు చెప్తున్నావు? ఏ దోస్తి
నీకు తెలుగు పాటలు రావా నాన్న?
ఏ గుర్తుందా?
నేను జగదాంబ, నువ్వు R K beach.
No, నేను జగదంబ, నువ్వు R K beach.
Okay, Jagadamba R K beach.
R K beach Jagadamba వచ్చేసింది.
హాయ్ అమ్మా, ఏంటి అలా చూస్తున్నావు? మీ ఇద్దరం ఒకటే ప్లేస్ నుంచి రావట్లా. నాన్న జగదాంబ, నేను ఆర్కే బీచ్.
అరే అమ్మ అడగలేదు, అడిగితే చెప్తా గానీ.
సారీ,
పద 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 పద.
R K beach Jagadamba, Jagadamba R K.
ఆగండి.
ఇప్పుడు అడుగుతుందేమో నాన్న.
రేయ్, ఈ టైం వరకు బీచ్లో ఏం చేస్తున్నావురా?
అవును, ఏం చేస్తున్నావు?
బీచ్కి వెళ్ళి నువ్వు నన్ను అడుగుతావేంటి?
బీచ్కి వెళ్ళింది నువ్వు రా.
నానా నేను జగదాంబ, నువ్వు బీచ్ అన్నావు కదా.
జగదంబ నుంచి నేను. ఓకే ఓకే ఓకే.
సారీ నాన్న, మర్చిపోయానమ్మా.
మీరు మంతాగేసి వచ్చారు కదా?
మందా? మందంటే ఏంటి?
ఏది నా కళ్ళలోకి చూసి చెప్పండి.
అంటే ఆ మందంటే మందు కొంచెం ఇంతే ఇంతే తీసుకున్నాను.
చెప్పండి.
ఏంటి అలా చూస్తున్నావు? నేనేమి ఊరికే కొట్టలేదు, బాధలో కొట్టా.
అవునమ్మా, నాన్న బాధ చూడలేక నేను కూడా ఏదో కొంచెం.
ఇప్పుడు మందు తాగేంత బాధేంటి మీకు?
నార్త్ ఇండియన్ అయినా నేను నిన్ను లవ్ చేసి పెళ్లి చేసుకుని తెలుగు పూర్తిగా నేర్చుకున్నా. నువ్వు నా కోసం ఒక హిందీ పదమైన నేర్చుకున్నావా? At least ఐ లవ్ యు అని హిందీలో ఒక్కసారి అయినా చెప్పావా? ఇది గుర్తు వచ్చినప్పుడు బాధ వేస్తుంది. అంటే అందుకే రెండు స్పూన్లు, ఒకటి పిల్లడికి ఒకటి నేను మందు తాగావా? చెప్పరా.
నిజమేనమ్మా, నాన్న చాలాసార్లు ఈ బాధ నాతో షేర్ చేసుకున్నాడు తెలుసా.
ఐ లవ్ యు అని ఒక్కసారి హిందీలో చెప్పు, మందు మానేస్తా.
తొందరగా చెప్పామ్మా, మళ్ళీ రేపు బాధను మందు కొట్టేస్తాడు.
ఇప్పుడే చెప్పనా?
చెప్పు చెప్పు, ఇప్పుడే చెప్పు.
ఇప్పుడే
బాబోయ్ సిగ్గే.
ఇక్కడే ఎక్కడో చీపురు పెట్టాను.
చెప్పు.
ఏమండి మీరు రండి.
నాన్న అయిపోయా పో.
హైదరాబాద్ వెళ్లే పిల్లడికి నాలుగు మంచి మాటలు చెప్పకుండా ఏంటండి ఈ పనులు?
వాడు నా కొడుకు, వాడికి చెప్పాల్సిన అవసరం లేదు. మందు స్మెల్ వస్తుందా? మీకు ఏ బ్రాండ్ కావాలి? దేశీ విదేశీ చెప్పు.
రింగ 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 రే రే. కొందరు కొన్ని చేయడానికే పుడతారు. మనం మందిని చంపడానికి పుడితే మీ వదిన ఈ జీడిపప్పు ఉప్మా చేయడానికి పుట్టింది.
నేను మాత్రం తినడానికే పుట్టా.
రాయసాయి, టైంకొచ్చావు. రే, మీ వదినతో చెప్పి జీడిపప్పు ఎక్కువేసి ఉప్మా తీసుకురా.
అలాగేనా?
కూర్చో.
Sorry sir.
ఏంటి విషయం? రే సీను, అక్కడేంటో చూడు.
ఎస్ఐ గారు, జీడిపప్పు ఉప్మా అండి.
నాకొద్దు.
రోజూ తింటావు, ఈ రోజేమైంది? ఏయ్, దున్నపోతుల్లా తినడం కాదు, బయట గొడవేంటో చూడండి, వెళ్ళండి. ఏమిటో చెప్పు. ఏమైంది? ఎవర్రా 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 ఎవర్రా? అది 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 అది
అన్నా ఫోన్, అన్నా ఫోన్ అన్నా.
ఏరా ఏడుస్తున్నావా? బాగా ఏడు. నువ్వేడుస్తుంటే పోగొట్టుకున్న నా తమ్ముడి చెయ్యి తిరిగొచ్చినంత ఆనందంగా ఉందిరా. ఏడు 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 ఏడవరా.